చిన్న జీయర్ స్వామి గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో వికాస తరంగిణి మహిళా ఆరోగ్య వికాస్ వారి ఆధ్వర్యంలో ఈ మహిళలకు సంబంధించిన వ్యాధుల పరంగా medical camp నిర్వహించడం జరిగింది. దానికి వచ్చినటువంటి జియర్ ట్రస్ట్ సంబంధించిన రిప్రజెంటేటివ్ అమ్మలందరికీ, అలాగే నాయకులు మహేష్ గారికి, మిగతా గ్రామ పెద్దలకు, మిగతా నాయకులందరికీ, గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు. సో ఒక మంచి కార్యక్రమాన్ని వీళ్ళు టేకప్ చేశారు. అందరి ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి ట్రస్ట్ ఆధ్వర్యంలో చిన్న జీయర్ గారి మిషన్లో భాగంగా ఈ రోజు ఈ గ్రామాన్ని ఎంచుకోవడం, ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క క్యాంప్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి నేను కూడా గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మహిళా మనులందరికీ, అమ్మలకు అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. సో మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం అనేది బాగా నడుస్తుంది. కాబట్టి ముఖ్యంగా ఇంటికి పెద్ద, మనం తినే తిండి అంతా కలుషితంగా ఉంటుంది, అంత పొల్యూటెడ్ కాబట్టి సో అందరు కూడా ఇది సద్వినియోగపరచుకొని మన ఆరోగ్యం పరంగా దృష్టి పెట్టాలని, అలాగే భోజన విషయంలో కూడా ఆర్గానిక్ ఫుడ్ వైపు మళ్ళీ మనం ఈ ప్లాస్టిక్ నియంత్రణ చేయడము, ఇంకా ఆయిల్ ఫుడ్ తగ్గించడము, జంక్ ఫుడ్ తగ్గించడం, ఇలాంటివన్నీ కూడా మనమే కాకుండా మన పిల్లలకు కూడా నేర్పించాలి. ఎందుకంటే ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా పై చదువుల నిమిత్తము హైదరాబాద్కి వెళ్ళడము, హాస్టల్లో ఉండడము, ఇవన్నీ చూస్తున్నాం మనం. బర్త్డే కల్చర్స్ అనేది బాగా అయిపోయినాయి, వీకెండ్స్ పార్టీస్ అనేది బాగా అయిపోయినాయి. కాబట్టి వాళ్ళన్నింటిని కూడా తగ్గించే కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా నేను వీళ్ళకు కోరుకుంటున్నాను.
ఈరోజు పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని పెద్దంపేట గ్రామంలో మా ఆహ్వానాన్ని మన్నించి మరి శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు పీఠాధిపతిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే జీయర్ ట్రస్ట్ ద్వారా ఆధ్యాత్మిక భావమైనటువంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి ఆ శ్లోకాన్ని నమ్మినటువంటి మహనీయులు జీయర్ స్వామి వారు. ఇంటిలో ఇల్లాలు బాగున్నప్పుడే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఇంట్లో ఉన్న మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ ఇల్లులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి నమ్మి మరి వారందరిలో కూడా ముందస్తుగా ప్రివెంటివ్ గానే భవిష్యత్తులో రాబోయేటువంటి డిసీజ్లను, వ్యాధులను కనిపెట్టి వారికి ముందస్తుగా మందులను కూడా ఉచితంగా మెడిసిన్ ఇచ్చి రోగాల బారిన పడకుండా ఈ మధ్య కాలంలో స్త్రీలకు గర్భకోశ వ్యాధులు కావచ్చు, సర్వైకల్ cancer కావచ్చు, ఎందుకంటే పొల్యూషన్ ఎక్కువ పెరిగిపోయి మనం తినేటువంటి తిండిలో చాలా పొల్యూషన్ పెరిగిపోయి అనేక రకాల వ్యాధులు. మహిళల జన్మ చాలా గొప్పది, ఈ సృష్టికి మూలం తల్లి కాబట్టి వారు పిల్లలకి జన్మ ఇచ్చేటువంటి సందర్భంలో సమయంలో కానీ డెలివరీ సమయంలో కానీ ఇచ్చేటువంటి ఇంజెక్షన్స్ ద్వారా కావచ్చు, పొల్యూషన్ ద్వారా కావచ్చు, అనేక రకమైన రుగ్మతలు చెందుతున్నటువంటి నేపథ్యంలో మరి చాలా మందిని స్వచ్ఛందంగా ఎవరు కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా స్వామి వారి ఆశీస్సులతోటి జీయర్ వారి ఆదేశాల మేరకు వల్ల సుమారు 220 కిలోమీటర్ల దూరంలో వారి ఆశ్రమం హైదరాబాద్ లో ఉంటే అక్కడి నుంచి వాళ్ళే వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మా గ్రామానికి వచ్చి వాళ్ళ చాలా మంది మహిళలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి మా గ్రామ ప్రజల పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్క మహిళ కూడా వినియోగించుకొని ఒకవేళ మీకు ఉన్నటువంటి రుగ్మత తెలిస్తే వెంటనే మెడిసిన్ ఇక్కడనే ఉచితంగా ఇస్తారు. ఇంకా కొంచెం పెద్ద డిసిజన్ తెలిస్తే చెర్మల లాంటి హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఉచితంగా వైద్యాన్ని అందించడానికి ముందుకు వస్తారు. మనం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా కూడా ఇవాళ ఏదైతే పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ ఉందో దాని ద్వారా కూడా మేము హెల్ప్ చేయడానికి ముందుంటాం. తప్పకుండా ఇటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి వికాస తరంగిణి ఏదైతే ట్రస్ట్ జీయర్ స్వామి వారి ట్రస్ట్ కి మరొకసారి హృదయపూర్వకంగా మా గ్రామ ప్రజల పక్షాన ధన్యవాదాలు.
ఈ గ్రామంలో ఈ మహిళా ఆరోగ్య వికాస్ అనే శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు. ప్రతి మహిళ కూడా అందరూ కూడా ఒక గృహంలో గృహిణి బాగుంటేనే గృహం బాగుంటుందని ఇప్పుడు ఏంటి వీళ్ళేంటి ఈ గ్రామానికి వచ్చిర్రు, మనకు హాస్పిటల్స్ లేవా అని అనుకోవచ్చు అందరూ కూడా. కానీ మా గురువు గారి స్పెషాలిటీ ఏంటంటే కాల్పోస్కోపీ అనే పరికరాన్ని కనిపెట్టి ప్రతి మహిళ గర్భాశయ ముఖద్వారాన్ని మానిటర్లో చూపించి కాల్పోస్కోపీ ద్వారా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని మనం లైవ్లో చూపిస్తాము. డాక్టర్స్ ఎంతో మంది ఉంటారు, వాళ్ళు స్కానింగ్ చేస్తారు. కానీ మనకు ఒక బ్లాక్ అండ్ వైట్ స్లిప్ ఇస్తారు వాళ్ళు, కాకపోతే మ్యాటర్ ఇస్తారు. కానీ మనం ఇక్కడే క్లారిటీ చేసుకోవచ్చు, మనకి ఎరోజన్ ఉందా లేకపోతే బల్కీ ఉందా ఏంటి అబ్నార్మల్ అన్నీ కూడా మనం చూసుకోవచ్చు. అలా చూసుకోవడం వల్ల ప్రతి మహిళకి కూడా చాలా వరకు Awareness వస్తది. ఆహా ఇట్లా నార్మల్గా ఉంటే ఎలా ఉంటది సర్విక్స్, అబ్నార్మల్గా ఉంటే ఎలాగుంటది, అయితే ఇలా ఉంటే మనకి ఏమన్నా అవుతుందో ఏమని చెప్పి ఇమ్మీడియట్గా మనము హాస్పిటల్ కాపాడుకోవడానికి ప్యాప్స్మియర్ చేసినా కూడా 1 వీక్ మళ్ళీ టైం వేస్ట్ అవుతుందని చెప్పి దీని ద్వారా మనం చూసుకొని వెంటనే బయాప్సీకి వెళ్ళి దాన్ని ఏం చేయాలనేది వారు నిర్ణయించిండ్రు. మనం సొంతంగా చేసుకోగలిగితే చేయించుకోవచ్చు ట్రీట్మెంట్, లేదా మనకి చేత కాదు అంటే కూడా మాకు గురువు గారు అది కూడా చేస్తున్నారు. నిన్న మొన్న కూడా ఫాలోఅప్ లో చాలా మందికి గర్భాశయ ముఖద్వారానికి చాలా మందికి ఆపరేషన్స్ కూడా చేయించడం జరిగింది. అందుకని అందరూ కూడా ప్రతి ఒక్క మహిళ ఇయర్లీ 2 టైమ్ మనకి బయాప్సీ అని కానీ లేకపోతే ఇలాంటి ఉచిత శిబిరాలు ఉన్నప్పుడు తొందర అందరూ పాల్గొనాలి. ఏదైనా ఏముందిలే వాళ్ళు ఊరికే చేస్తున్నారు ఇది సర్వే అని అనుకోవద్దు. ప్రతిదీ కూడా మన ట్రస్ట్ ద్వారా ఎవరైనా Awareness ఇవ్వడానికి కానీ సర్వే కానీ వస్తే ఆహా ఇది ఇలా ఉంటది మనం తప్పకుండా పాల్గొనాలి అని చెప్పి అందరూ మోటివేట్ అవ్వాలని కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.